ఆదిలాబాద్లోని ప్రభుత్వ సైన్స్ డిగ్రీ కళాశాలలో ఈనాడు ETV ఆధ్వర్యంలో జరిగిన తెలుగు భాషా దినోత్సవం మాతృభాష మమకారాన్ని చాటి చెప్పింది. ఉదయం ప్రారంభమైన చర్చాగోష్ఠి మధ్యాహ్నం 2 గంటల వరకు ఏకధాటిగా సాగింది. తెలుగు భాష గొప్పదనం, వర్తమానం, భవిష్యత్తుపై సాహితీవేత్తలతో పాటు విద్యార్థులు తమ అభిప్రాయాలు పంచుకున్నారు. భాష పట్ల ఆసక్తిని కనబర్చిన విద్యార్థులకు పుస్తకాలు, బహుమతులు అందజేశారు. పుస్తకాలు చదవడం ద్వారా భాష పట్ల పట్టు సాధించవచ్చని ప్రముఖ నవల రచయిత వసంతరావు దేశ్పాండే ఈ సందర్భంగా తెలిపారు.
ఫస్ట్ భాష మీద మమకారం ఉండాలి, దాన్ని ప్రేమించాలి, దాన్ని వాడాలి. భాషని నేర్చుకోవాలంటే దానికి సాధనం పుస్తకమే. ఆ పుస్తకాలు కొనాలి. ఇవన్నీ ఒక భాష పట్ల మనుషులకు ఉండే పారామీటర్స్. మీరు ఏం మాట్లాడుతుండ్రు, మీరు ఏం కొంటుండ్రు, ఏం రాస్తుండ్రు, మీ దగ్గర పత్రికల సర్క్యులేషన్ ఎట్లా ఉంది, మీకు ఎన్ని పత్రికలు ఉన్నాయి, వీటన్నింటినీ ఈ ఎలిమెంట్స్ని బట్టి మీకు భాష మీద ఎంత అభిమానం ఉందో చెప్తారు. కాబట్టి మొదట మీ మాతృభాషని మాట్లాడడానికి సిగ్గుపడకండి. మీరు చక్కగా తెలుగులో మాట్లాడండి. మంచి పుస్తకం చదవడం ఒకసారి అలవాటైతే సినిమా కూడా నిన్ను ఆకట్టుకోలేదు, పుస్తకం అంత అద్భుతంగా ఆకట్టు.
ఈనాడు పేపర్ ఎక్కువగా చదివేదాన్ని. తెలుగు భాషని మర్చిపోతున్నటువంటి సమయంలో మన తెలుగు భాషలో అంటే ఆ పదాలకి తెలుగులో అర్థాలేంటి అని చెప్పేసి చిన్న కాలం వచ్చేదమ్మా. అంటే కంప్యూటర్ని ఏమంటారు, తర్వాత మొబైల్ని ఏమంటారు, ఇవన్నీ కూడా నేను వాళ్ళ దగ్గర నుంచి అంటే వాళ్ళ పేపర్ చదివే నేను నేర్చుకున్నాను. తెలుగు భాష మాట్లాడేటప్పుడు ఒక చిన్న అధ్యయనం జరిగిందంటమ్మా. అది సైంటిఫిక్గా నిరూపితమైందంట కూడా. మనం తెలుగు భాషని మాట్లాడుతున్నప్పుడు ఏంటంట అంటే మన శరీరంలో ఉన్నటువంటి 72,000 నరాలు అనేటటువంటివి ఉత్తేజం పొందుతాయంటమ్మా, చాలా చురుగ్గా పనిచేస్తాయంట. మనం చాలా యాక్టివ్గా తెలుగు భాష మాట్లాడుతున్నప్పుడే ఉంటున్నామన్నప్పుడు దాన్ని ఎందుకు మర్చిపోవాలమ్మా, ఇంకా చురుగ్గా పనిచేస్తాం కదా.